హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Yadagiri Dharmarapu. Welcome back our channel organic family. ఈరోజు మీతో ఒక ముఖ్యమైన విషయాన్ని షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. అదేంటంటే ఒక ఫార్మర్ గురించి, ఒక రైతు గురించి. ఎలాగైతే ఒక మ్యానుఫ్యాక్చరర్ ఒక ఎంఆర్పి అనేది తను తయారు చేసిన వస్తువుకి ఎలాగైతే పెట్టుకుంటారో, రైతుకు కూడా అలాంటి అవకాశం కల్పించినట్టయితే, గుర్తుంచుకోండి, కల్పించాలి. కల్పించినప్పుడే ఈ అగ్రికల్చర్ వ్యవస్థ అనేది బలపడుతుంది. అగ్రికల్చర్ అనేది ఒకవేళ మర్చిపోయారు అనుకుందాం, జనాల ఫార్మర్ అనేది అగ్రికల్చర్ చేయడం వదిలేసిండు అనుకుందాం, మీరు ఎన్ని కోట్లు సంపాదించిన వేస్ట్. ఎందుకంటే ఆ డబ్బు మనం తినలేం. మనం తినాల్సిందల్లా రైతు పండించిన పంట మాత్రమే. గుర్తుపెట్టుకోండి, రైతుని ఎంకరేజ్ చేయండి, డిస్కరేజ్ చేయకండి. కానీ రైతులకు కూడా చిన్న సూచన, దయచేసి మీరు పెస్టిసైడ్స్ వాడకండి, రసాయనాలు వాడకండి, ఆర్గానిక్గా పండించే విధానాన్ని మీరు ఎంచుకోండి. దానివల్ల మీ ఆరోగ్యం బాగుపడుతుంది, సమాజం కూడా బాగుపడుతుంది. కాకపోతే చిన్న విన్నపం ఏంటంటే, రైతు ఒక కేజీ టొమాటో 1 రూపాయికి అమ్మిండు అనుకోండి, వినియోగదారుడు అది 20 రూపాయలు పెట్టుకుంటాడు. చూడండి ఎంత తేడా ఉందో. మార్కెట్లో 20 రూపీస్ పెట్టి టమాటా మీరు కొంటే రైతుకు 1 రూపాయి మాత్రమే వస్తుంది. అదే 20 రూపాయల టమాటా మనం కొంటున్నాం కదా, రైతుకు ఒక 10 రూపాయలు వచ్చినా సంతోషపడతాడు. కానీ విచిత్రం ఏంటంటే అతనికి ఎంత నష్టం కలిగినా వ్యవసాయాన్ని ఆపడు. అదే ఒక మ్యానుఫ్యాక్చరర్ ఎవరైతే ఉంటారో వారు మాత్రం లాస్ వచ్చిందంటే మాత్రం ముందు క్లోజ్ చేసేస్తాడు. అది ఒకవేళ రైతుకు ఎంఆర్పి నిర్ణయించుకునే హక్కు గవర్నమెంట్ కల్పించినట్టయితే రైతు, గుర్తుంచుకోండి, రైతు దేశానికి అప్పిస్తాడు. ఎందుకంటే ఆ సత్తా రైతులో ఉంది. కానీ మనం మన ప్రభుత్వాలు కానీ మనం కానీ రైతు అనేటోన్ని ఎంకరేజ్ చేయట్లేదు. ఇంకో విషయం ఏంటంటే రైతుని చీప్గా చూస్తున్నాం. ఇది కరెక్ట్ కాదు. ఈ వ్యవస్థ ఎప్పుడైతే రైతు అనేటోడు ఎప్పుడైతే నాకెందుకు అనుకుంటే మాత్రం దాదాపుగా FCI కాంచి మొదలు పెడితే దాదాపుగా మనం తినే ప్రతి గింజ, ప్రతి కూరగాయ నువ్వెన్ని కోట్లు పెట్టినా దొరకదు. ఎందుకంటే పండించేవాడే లేనప్పుడు అది ఎక్కడ నుండి దొరుకుతుంది? కాబట్టి ఒక రైతుకు కావాల్సింది రుణమాఫీలు, రైతు భరోసాలు, రైతు బంధువులు కాదు. అతనికి కావాల్సింది ఒకటే, ఏంటంటే తను పండించిన పంటని తన గిట్టుబాటు ధరకు, తను నిర్ణయించుకున్న ధరకు తను అమ్ముకోవడం. ఆ వెసులుబాటు ప్రతి ప్రభుత్వాలు కల్పించాలని నేను కోరుకుంటున్నాను. ఈ విషయం మీకు నచ్చినట్టయితే మీరు 10 మందితో షేర్ చేసుకోండి. ప్రతి రైతుని ఎంకరేజ్ చేయండి. మీరు అతనికి ఏం పెట్టని అవసరం లేదు, అతనే మనకు పెడుతున్నాడు. కాబట్టి ప్రతి రైతుని ఎంకరేజ్ చేయండి. కానీ రైతులు మీరు మాత్రం దయచేసి రసాయనాలు వాడకండి. అందరూ కూడా ఒక అతను రసాయనాలు వాడి ఇంకొక అతను వాడకపోతే అది అయ్యే పని కాదు. కాబట్టి దయచేసి గమనించండి. అందరికీ నమస్కారం. జై హింద్, జై భారత్, జై కిసాన్, జై జవాన్.